ఫ్యాన్స్ను ఉత్సాహపరిచేందుకు స్టార్ హీరోలు అప్పుడప్పుడు పాటలు కూడా పాడుతుంటారు. venkatesh ఇప్పటికే గురు చిత్రంలో తన ఎనర్జెటిక్ వోకల్స్తో పాడిన జింగిడి జింగిడి సాంగ్ సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు ఆయన సింగర్గా మరోసారి అలరించబోతున్నారు. ఈసారి సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల కానున్న తన మోస్ట్ అవైటెడ్ మూవీ సంక్రాంతికి వస్తున్నాంలోని ట్రాక్కి తన వాయిస్ని అందిస్తున్నారు. మొదట ఈ స్పెషల్ ఫెస్టివల్ ట్రాక్ కోసం బాలీవుడ్ సింగర్ని తీసుకురావాలని అనిల్ రావిపూడి ప్లాన్ చేశారట. అయితే venkatesh తనకు అలవాటైన చామ్తో ఆ పాటను తానే పాడారు. ఆయన పాడుతున్నప్పుడు తీసిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఈ సాంగ్ షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోంది. ఇందులో venkatesh ఎక్స్ పోలీస్ పాత్రలో నటించగా ఐశ్వర్య రాజేష్ అతని భార్యగా, మీనాక్షి చౌదరి ఎక్స్ లవర్గా కనిపించనున్నారు. ఉపేంద్ర లిమాయో, రాజేంద్ర ప్రసాద్, సాయి కుమార్, నరేష్, విటి గణేష్, మురళీధర్ గౌడ్ ఇతర పాత్రల్లో కనిపించనున్నారు. దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 14న ఈ సినిమా విడుదల కానుంది.